నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మహిమాన్వితమైనటువంటి మరకత శక్తి కాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ చండీదేవి మహాసరస్వతిగా అవతరించినటువంటి దేవత, రాక్షస సంహారం కోసం అవతరించినటువంటి ఈ దేవిని దేవతలందరూ పూజించారు. బ్రహ్మదేవుడు పూజించాడు, విష్ణుమూర్తి పూజించాడు, శంకరుడు అంటే శివుడు కూడా పూజించాడు. తనను పూజించటానికి వచ్చినటువంటి శివుడిని శుంభ నిశుంభుల దగ్గరకు దూతగా పంపినటువంటి ఈ దేవిని శివదూతి అనన్నారు. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిర్దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. ఈ దేవిని ఋషులు మహాసరస్వతిగా సమస్త దేవతలు పూజించినటువంటి దేవిగా స్తుతించారు. శివుడు దూతగా వెళ్ళొచ్చినా కూడా వాళ్ళలో మార్పు రాలేదు. వాళ్ళు యుద్ధరంగంలో ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో తెలుసుకుందామంటే అక్కడ యుద్ధరంగంలో రక్తబీజుడు మూర్ఛపోయినప్పుడు అమ్మవారిని ఆమె చుట్టుముట్టటాని కోసం అతి తీవ్రమైనటువంటి శక్తి కలిగినటువంటి క్రూరులైనటువంటి రాక్షస సైన్యాన్ని శుంభనిశుంభులు పంపించారు. అప్పుడు సప్త మాతృకలు వాళ్ళు మాతృకా శక్తులతోటి ఎవరెవరినైతే మనం స్మరిస్తూ ఉంటామో మాతృకా దేవతలు అందరూ కూడా వచ్చారట యుద్ధరంగంలోకి. వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా రాక్షస సంహారం చేస్తూ ఉన్నారు.
బ్రాహ్మీదేవి వచ్చింది. బ్రహ్మదేవుళ్లాగానే ఆమె కమండలం ధరించి ఉంటుంది కాబట్టి తన కమండలం నుంచి నీళ్లు తీసి రాక్షసుల మీద చల్లంగానే వాళ్ళు కాస్త మరణించారు. వైష్ణవి ఆమె తన చక్రాన్ని ప్రయోగించింది. ప్రయోగిస్తే ఆ చక్రం చాలామందిని తలలను ఖండించి వేసింది. వారాహీదేవి తన కోరలతోటి రాక్షసులను సంహరిస్తూ ఉన్నది. కౌమారి తన శక్తి ఆయుధంతో రాక్షస సంహారం చేస్తూ ఉన్నది. ఇంద్రాణి తన వజ్రాయుధాన్ని ప్రయోగించింది. అలాగే మన నారసింహి ఆమె గజ సైన్యాన్ని వెళ్ళి చీల్చి చెండాడుతూ ఉన్నది. అటువంటి ఆ సమయంలో రక్తబీజుడికి మూర్ఛ నుంచి తేరుకున్నాడు, స్పృహలోకి వచ్చాడు. అతడికి స్పృహ వచ్చింది. తన చుట్టూ చూశాడు. చూస్తే అంతా కూడాను తన సైన్యాన్ని అమ్మవారి యొక్క సైన్యం మాతృకా దేవతలు ఎలా సంహరిస్తున్నారో చిత్ర విచిత్ర రీతులతోటి వాళ్ళు చేస్తున్నటువంటి రాక్షస సంహార విధానాన్ని చూశాడు. చూసి అతడు లేచి యుద్ధానికి బయలుదేరాడు. బయలుదేరంగానే అతడు యుద్ధానికి రావటం చూసింది వైష్ణవీదేవి. తన చక్రాన్ని ప్రయోగించింది. అదే సమయంలో ఆ ఇంద్రాణి ఆమె వజ్రాయుధాన్ని ప్రయోగించింది రక్తబీజుడి మీద. ఎప్పుడైతే రక్తబీజుడి మీద ఈ వీళ్ళిద్దరూ కూడాను ఆయుధ ప్రయోగం చేశారో ఆ ఆయుధాలన్నీ కూడా అతడి శరీరానికి తగిలి అతడి శరీరానికి గాయమైంది. గాయమైనప్పుడు చూడండి ఎట్లా ఉందో. వైష్ణవీ సమరే చైనం చక్రేణ బిజ ఘాన గదయా తాడయామాస ఐంద్రీ తమసురేశ్వరం వైష్ణవీ చక్ర భిన్నస్య రుధిర్ స్రావ సంభవై సహస్రసో జగద్వ్యాప్తం తత్ర మారైర్మహాసురైః. అమ్మవారు ఆమె చక్రాయుధం వల్ల, ఈమె గా వజ్రాయుధం వల్ల, గదాయుధం వల్ల తగిలినటువంటి దెబ్బల వల్ల అతడి శరీరంలో నుంచి రక్తధారలు స్రవిస్తూ ఉన్నాయి. ఆ రక్తధారలు కారుతూ ఉన్నప్పుడు ఏం జరిగింది అనంటే, రక్తధారలలో నుండి ఒక్కొక్క రక్తపు బిందువులో నుండి ఒక్కొక్క రక్తబీజుడు పుట్టాడు. అంటే ఇతడు ఏ రూపంలో ఉన్నాడో అదే రూపంతో మాయా రక్తబీజులు వందలుగా వేలగా వచ్చి ఆ యుద్ధరంగమంతా కూడాను నిండిపోయారు. ఇది చూస్తూ ఉన్నారు మిగిలిన దేవతలు, ఏమిటి ఇతడు ఇట్లా చేస్తున్నాడు, పోనీ మనం సంహరిద్దాం ఇతన్ని అనుకొని శక్త్యా జగాన కౌమారి వారాహిచ తధాసిన మాహేశ్వరీ త్రిశూలేన రక్తబీజం మహాసురం. ఆ మహాసురుణ్ణి సంహరించటం కోసం కౌమారి తన శక్తి ఆయుధంతో కొడితే వారాహీదేవి తన శక్తితోటి ఖడ్గప్రయోగం చేత వాడికి మళ్ళీ గాయపరిచింది. మహేశ్వరీదేవి తన త్రిశూలంతో పొడి చేసింది. వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు, వీడిని ఇలా ఆయుధాలతో గాయపరిస్తే మరణిస్తాడు అనుకుంటున్నారు. కానీ ఈ గాయాలలో నుంచి కూడా మళ్ళీ రక్తబీజులు రావటం మొదలుపెట్టారు. వందల వేల మంది రాక్షసులు వచ్చారు.
ఎలా ఉన్నారు అనంటే ఆ వందల వేల మంది రాక్షసులతోటి సకలం జగత్ జగత్ మొత్తం కూడా వ్యాపిస్తున్నారా, ఈ ప్రపంచం మొత్తం రక్తబీజులతోటి నిండిపోతున్నదా అనేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం ఏమిటో చూసింది అమ్మవారు. ఇతడికి ఒక వరం ఉన్నది రక్తబీజుడికి. అతడి శరీరానికి గనక ఏ గాయమైనా అయితే ఆ గాయమైనప్పుడు సమయంలో అతడి శరీరం నుండి చిందేటువంటి ఒక్కొక్క రక్తపు పొట్టు నుండి కూడాను ఒక్కొక్క మాయా రక్తబీజుడు, అంటే ఇతదే ఆకృతిలో, ఇదే శక్తితో, ఇదే పరాక్రమంతో రావటం అనేటువంటిది జరుగుతుందనే వరం ఉండటం గమనించింది అమ్మవారు. వెంటనే ఆమె ఏం చేసింది అంటే, తాన్ విషన్నాన్ సురాన్ దృష్ట్వా చండికా ప్రాహ సత్వర ఉవాచ కాళీం చాముండే విస్తీర్ణం వదనం కురు. ఆమన్నదిట చండీదేవి కాళీదేవితోటి, చాముండి నీ నోటిని విశాలంగా తెరువు అన్నదిట. అనంగానే ఈమె తెరిచింది. తెరిస్తే ఏం జరిగింది అనంటే, ముఖేన కాళీ జగృహే రక్తబీజస్య శోణితం తతో అసావాజఘానాథ గదయా తత్ర చండికాం. అమ్మవారు ఎందుకు తెరవమన్నది, ఎందుకు నోరును విస్తరించమన్నది అనంటే, ఈ రక్తబీజుడికి సంబంధించినటువంటి రక్తపు చింది నేల మీద ఎప్పుడైతే పడుతుందో ఆ ఒక్కొక్క రక్తపు బొట్టు నుండి కూడాను ఇంతమంది రక్తబీజులు వస్తున్నారు. అంటే అతడి రక్తం చింది నేల మీద పడకూడదు, కొత్త రక్తబీజులు రాకూడదు, ఉన్నటువంటి వాళ్ళు కూడా మరణించాలి అనుకొని కాళీదేవి నాలుకను విస్తరింపమని చెబితే ఆమె యుద్ధరంగం అంతటా కూడా తన నాలుకను విస్తరింపచేసింది. రక్తబీజుడి శరీరంలో నుండి వస్తున్నటువంటి రక్తధారలు మొత్తం కూడా ఆమె నాలుక మీద పడిపోయినాయి. వాటన్నిటినీ కూడా అమ్మవారు మింగేసింది. కొత్త రక్తబీజులు పుట్టడం లేదు. ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడాను మాతృకా దేవతలు వాళ్ళు సంహరిస్తూ ఉన్నారు. సంహరిస్తూ ఉన్నటువంటి సమయంలో అమ్మవారు జగాన రక్తబీజం తం చాముండా పీతశోణితం ససపాత మహీపృష్ఠే శస్త్ర సంఘసమాహత. కాళీదేవి మాయా రక్తబీజులందరినీ తినేసింది, అతడి రక్తాన్ని తాగేసింది. ఆ తాగినటువంటి సమయంలో అమ్మవారు పళ్ళు ఆ రక్తం ధారల వల్ల ఎర్రగా మారాయి. ఈ స్వరూపాన్ని రక్తదంతిక అని అంటారు అని చెప్తున్నది. అంతేకాకుండా శూలము, వజ్రాయుధం, బాణం, ఖడ్గం, కత్తులను ఉప్పి ప్రయోగించి వాణ్ణి సంహరించి అతన్ని పూర్తిగా కూడా మరణించేటట్లుగా చేసింది. తన రక్తం దేవత తాగటం, ఆయుధాలతో దెబ్బలు తినటం, వీటన్నిటి వల్ల కూడా రక్తబీజుడు మరణించాడు. చండీదేవి చెప్పినటువంటి దానివల్ల ఆ చాముండ అయినటువంటి కాళీదేవి రక్తబీజుణ్ణి సంహారం చేసింది. అటువంటి ఆ సంహారాన్ని చూసి దేవతలందరూ కూడాను నీ రక్తశ్చ మహీపాల రక్తబీజో మహాసురః తతస్తే హర్షమతుల మహాపుస్త్రిదశ నృపః తేషాం మాతృగణో జాతో ననర్తాసృగ్మదోతః. ఆ కాలం కలిసి రానప్పుడు ఎవడైనా సరే, ఎంతటి వాడైనా సరే కాల మహిమకు తల వంచవలసిందే. రక్తబీజుడు మహారాక్షసుడు, రాక్షసులలో ఎవరికీ లేనటువంటి వరాన్ని కలిగినటువంటి వాడు, పొందినటువంటి వాడు, అతడు కూడా మరణించాడు. ఆ మరణానికి కారణమైనటువంటి శక్తి మహాశక్తి అయినటువంటి చండీదేవి అని దేవతలందరూ కూడా సంతోషించి ఆ చండీదేవిని పూజిస్తూ ఉన్నారు. ఇదే సమయంలో ఇతడు యుద్ధరంగంలోకి వచ్చాడు. శుంభుడు నిశుంభుడిని తీసుకొని వచ్చాడు. ఆకాశంలో నిలబడి చూస్తూ ఉన్నారు ఏం జరుగుతుందో అని చెప్పి. నిశుంభుడు మాత్రం యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు. సంసిద్ధుడయ్యి ఆమెతో, అమ్మవారితో యుద్ధం చేయటం కోసం యుద్ధరంగంలోకి వచ్చాడు. యుద్ధరంగంలోకి వస్తే అమ్మవారు అప్పటికే తొందరగా ఈ యుద్ధాన్ని పూర్తి చేయాలి, తొందరగా ఈ రాక్షస సంహారం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నది. వీళ్ళిద్దరూ ఏమో చకార కోపమతులం రక్తబీజే నిపాతితే శుంభాసురో నిశుంభస్య హత్యేష్వన్వేషు చాహవే. ఈ ప్ర సైన్యమంతా నశించింది. శుంభాసురుడు ఎంత సైన్యాన్ని తీసుకొస్తున్నా సైన్యాన్ని అంతటినీ కూడా అమ్మవారు సంహరించేస్తుంది. అతడికి భరించలేనటువంటి కోపం, ఏమీ చేయలేడు. గమనించాల్సిన విషయం ఏంటంటే ఏమీ చేయలేనప్పుడు కోపం వస్తూ ఉంటుంది. చేయగలిగిన వాడు ఏం చేస్తాడు? ఏం చేయాలో అది చేస్తాడు, కోపం తెచ్చుకోడు. చేయలేని వాళ్ళు, చేతగాని వాళ్ళు ఏమి చేయలేనటువంటి సమయంలో కోపం తెచ్చుకొని ఇంకొంచెం మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇక్కడ ఏం జరుగుతున్నదో చూడండి. శుంభుడు నిశుంభుడు ఇద్దరూ కూడాను యుద్ధరంగంలోకి వచ్చినప్పుడు మొదట నిశుంభుడు వెళ్ళాడు యుద్ధం చేయటానికి. మాతృకా దేవతలు కూడా వీళ్ళతో యుద్ధం చేశాయి. చేసిన తర్వాత వీళ్ళందరూ కూడా అమ్మవారిలో కలిసిపోయారు. నిశుంభుడు అతడు ఏం చేశాడు అనంటే అమ్మవారు కూర్చున్నటువంటి సింహం మీద తన కత్తిని విసిరివేశాట. పాపం ఆ సింహం తలకు తగిలి కొంచెం గిరగిరా తిరగబోయింది. సింహం మీదేమో అమ్మవారు కూర్చొని ఉన్నది. కూర్చునేటప్పటికి కాస్త కొద్దిగా స్థిరత్వం తప్పింది. ఆమె కోపం వచ్చింది. చూశాడు నిశుంభుడు, ఆహా, ఈ సింహం మొత్తానికి మన దెబ్బకి కొంచెం కదిలింది, సింహాన్నే కదిలించాం, దాని మీద కూర్చున్నామని కదిలించలేదుమా అనుకున్నాడు. గండ్ర గొడ్డలు విసిరేశాడు. విసిరేస్తే సింహం మీదకి సింహం తప్పించుకుంది. గదను విసిరైపోయాడు. అమ్మవారు చూసింది. ఆమెకు చాలా క్రోధం కలిగింది. వీడు ఇంత పొగరుగా ఉన్నాడు, ఇంత చెప్తున్నా వినటం లేదు అని చెప్పి తన చేతిలో ఉన్నటువంటి ఆ అమ్మవారు తన చేతిలో ఉన్నటువంటి కృపాణాన్ని విసిరేసి అతన్ని సంహరించింది. నిశుంభుడు మరణించాడు, శుంభుడు మిగిలాడు.
ఆ శుంభుడు ఏం చేశాడు అని అంటే అమ్మవారి ముందుకు వచ్చాడు. వచ్చి ఆ దేవిని చూసన్నాడు, నా సోదరుణ్ణి చంపేశావు, నా సైన్యాన్ని సంహరించావు, ఇంత చేసినా నాకు నీ మీద కోపం రావటం లేదు, ఇప్పటికైనా సరే మనసు మార్చుకో అని అన్నారు. అంటే అమ్మవారు ఆమె చాలా క్రోధం చెందింది. ఇప్పుడే చూశావు కదా నీ సోదరుణ్ణి ఎలా చంపాను, నిశుంభో నిశితం ఖడ్గం చర్మ చాదాయ సుప్రభం. ఆ దేవి మామూలు దేవత కాదు. వెంటనే ఆమె చెప్తూ, చూశావు కదా ఇప్పుడే నీ సోదరుణ్ణి నేను ఎట్లా చేశానో, ఏం చేశానో, అతడిని అష్ట చంద్ర చిత్రాలు కలిగినటువంటి డాలుని ఒక అర్ధచంద్రాకార బాణంతో తుంచివేయటం మాత్రమే గాక అతన్ని సంహరించాను. అలాంటిది అయినా కూడా నీకు ఇంకా నీలో మార్పు రాలేదా అంటే లేదు. అయితే యుద్ధం చేయి, నేను మొదటి నుంచి అదే చెప్తున్నాను, యుద్ధం చేయి, నన్ను జయించడానికి ప్రయత్నం చేయి అని అన్నది. అంటే శుంభుడు యుద్ధం చేయటానికి వచ్చాడు, గదం తీసుకున్నాడు, గదాయుద్ధం చేద్దాము అని అన్నాడు. గదాయుద్ధంతో ఆ అమ్మవారిని ఎదుర్కోవటానికి ప్రయత్నం చేశాడు. కాళీదేవి వచ్చింది యుద్ధం చేయటానికి. ఇద్దరూ కూడా గదాయుద్ధం చేస్తూ ఉంటే ఇతడు వే ఇతడు కొట్టబోయేటువంటి ఘాతములు వేసేటువంటి సమయంలో ఆమె తప్పించుకొని తిరుగుతూ ఉన్నది. అతడికి ఇంకా ఇంకా కోపం పెరుగుతూ ఉన్నది, ఏమి చేయలేకపోతున్నాను అనేటువంటి బాధ. ఇంతలో అమ్మవారు ఆ దేవి చండి ఆమె ఏం చేసింది అనంటే కత్తితో అతడి ఎడమ భుజాన్ని ఖండించేసింది. ఖండిస్తే అతను ఏం చేశాడు, ఊరుకోలా, కుడి చేత్తో పట్టుకొని వచ్చాడు కత్తిని, దాన్నే ఖండించేసింది, కాళ్లను ఖండించేసింది. చివరికి ఆమె ఏం చేసింది అనంటే అమ్మవారి పట్ల అతడు చేస్తున్నటువంటి ఏవైతే దుర్మార్గపు ఆలోచనలు ఉన్నాయో అవి తొలగిపోవాలి అనంటే అతడే మరణించాలి, లేకపోతే ఆ ఆలోచనలు పోవు అని చెప్పి శుంభముక్తాన్ శరాన్ దేహి శుంభ సత్ప్రహితాన్ శరాన్. అమ్మవారు ఏం చేసింది అనంటే చాలా కోపంతో చండీదేవి శూల ఆయుధాన్ని శుంభుడికి అభిముఖంగా కొట్టిందిట. అతడు మూర్ఛపోయాడు. మళ్ళీ వెంటనే మూర్ఛ నుంచి తేరుకున్నాడు. తేరుకున్న తర్వాత ఏమైనా మారాడా? తతస్సా చండికా క్రుద్ధ శూలేనా బిజఘానతం. అయినా మార్పురాల అతడితో, శూలంతో దెబ్బతిన్నాడు, అయినా కూడా మార్పు రాల. బాణాలు వేసింది, అయినా కూడా మార్పు రాలేదు. ఏం చేశాడు అంటే పునశ్చ కృత్వా బాహునామయుతం ధనుజేశ్వర చక్రాయుధేన దిచిజశ్చాదయామాసా చండికాం. మాయాప్రభావంతో ఓ పదివేల చేతులు వేసుకుని అమ్మవారిని ఆయుధాలనేవి కప్పించి వేసేయాలని చెప్పి ప్రయత్నం చేశాడు. ఆమెకు చాలా క్రోధం కలిగింది. ఇక లాభం లేదు, ఇంక ఇతను ఉపేక్షించకూడదు అనుకున్నది చండీదేవి. వెంటనే అమ్మవారు తన ఖడ్గాన్ని తీసుకొని వాళ్ళ ఆయుధాలను ముక్కలు చేయటం మాత్రమే కాకుండా అతన్ని తన శూలంతో కొట్టేసింది. కొట్టేయంగానే ఏం జరిగింది? శూలహస్తం సమాయాంతం నిశుంభమర్దనాం హృది వివ్యాధ శూలేన వేగావిద్ధేన చండిక. అతడు ఎలా అయితే ఇంతకు ముందర ఆమె సంహారం చేయటానికి ఆయుధాలను ఉపయోగించిందో, నిశుంభుని సంహరించినటువంటి దేవి శూలంతో శుంభుని కూడా సంహరించింది. సంహరించంగానే శుంభ నిశుంభులు ఇద్దరు ఇద్దరి సంహారం జరగగానే దేవతలందరూ కూడా అమ్మవారి మీద పుష్ప వర్షాన్ని కురిపించారు. కురిపిస్తే వాళ్ళందరూ కూడా ఆ దేవిని మహా సరస్వతిగా పూజించారు. రాక్షస సంహారం చేసినటువంటి దేవత, శుంభ నిశుంభులను వధించినటువంటి దేవత, ఆ దేవి ప్రతాపం సామాన్యమైనటువంటిది కాదు, ఆ దేవి శక్తి సామాన్యమైనటువంటిది కాదు. ఎప్పుడు ఎప్పుడు ఏ అవసరం వస్తే అప్పుడప్పుడల్లా ఆమె వస్తున్నది, వచ్చి తమను అనుగ్రహిస్తున్నది, తమకొచ్చినటువంటి కష్టాలను తీరుస్తున్నది. అంతేకాదు, అమ్మవారు ఆ రాక్షస సంహారం చేసి వాళ్ళ నుండి తమ రాజ్యాన్ని రక్షించి తమకు అప్పజెప్పింది అని చాలా సంతోషపడ్డారు. సంతోషపడ్డటువంటి దేవతలు తతో దేవగణాః సర్వే హర్ష నిర్భర మానసాః, దేవతలందరి మనసు కూడా ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఉప్పొంగిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా వేణువులు, వీణ, మృదంగం మొదలైనటువంటి వాయిద్యాలు వాయించారు. అప్సరగణాలు నాట్యం చేశారు. గాలులన్నీ కూడాను శుభప్రదంగా వీస్తూ ఉన్నాయి. సూర్యుడు కాంతివంతంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. అమ్మవారు చూసి ఆనందించింది. దేవతలందరూ కూడా అమ్మవారిని స్తుతించారు, స్తోత్రం చేశారు. అమ్మా, నువ్వు సామాన్యురాలివి కాదు తల్లి, దేవి ప్రప్రనార్తి హరే ప్రసీద ప్రసీద. తల్లి, నువ్వు పిలిస్తే చాలు పలికే దేవతవి, నువ్వు మామూలు దేవతవి కాదు. ప్రసీద విశ్వేశ్వరి పాహి విశ్వం తమీశ్వరీ దేవి చరాచరస్య. అమ్మా, ఈ భక్తులను ఆర్తిని తొలగించేటువంటి ఒక దేవి, నువ్వు సమస్తమైనటువంటి ప్రపంచాన్ని అనుగ్రహించమ్మా. ఓ విశ్వేశ్వరి, సకల విశ్వమును రక్షించు తల్లి, ఈ సమస్త ప్రపంచానికి నువ్వే అధీశ్వరివి కదా. అంతేకాదు, నీవే వైష్ణవివి, నీవే మహాసరస్వతివి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. తల్లి, ఓ నారాయణి, నువ్వు సర్వమంగళ మాంగళ్యే, అమ్మ నువ్వు సర్వశుభముల కంటే కూడాను శుభమైనటువంటి దానివి, ఆనంద స్వరూపిణివి, సమస్త ప్రయోజనములను కూడా సిద్ధింపజేసేదానివి, లోకములన్నిటినీ కూడాను శరణు వేడితే రక్షించేటువంటి దానివి, మూడు కన్నులు కలిగినటువంటి ఓ స్వచ్ఛమైనటువంటి వర్ణం కలిగినటువంటి గౌరీ, అటువంటి దేవి నీకు నమస్కారము. అంతేకాదు, సృష్టి స్థితి వినాశానాం శక్తిభూతే సనాతని గుణాశ్రయే గుణమయే నారాయణి నమోస్తుతే. అమ్మా ఓ నారాయణి, నువ్వు ఈ సమస్తమైనటువంటి సృష్టి స్థితి లయలకు కారణమైనటువంటి దానివి. నీకు నమస్కారం చేస్తున్నాను తల్లి. మా కోసం వచ్చావు, మమ్మల్ని అనుగ్రహించావమ్మా. నువ్వే బ్రాహ్మి, నువ్వే వైష్ణవి, నువ్వే మాహేశ్వరి, నువ్వే కౌమారివి, నువ్వే నారసింహివి, నువ్వే ఇంద్రాణివి అని ఆమెను స్తుతించారు. స్తుతిస్తే సమస్త దేవతా స్వరూపిణి అయినటువంటి ఆ దేవి, ఆ అమ్మవారు చండీదేవి వాళ్ళను అనుగ్రహించింది. అనుగ్రహించి వాళ్ళ రాజ్యం వాళ్లకు వచ్చేటట్లుగా చేసింది. దేవతలందరూ కూడాను స్వర్గానికి వెళ్ళారు. వెళ్ళి తమ రాజ్యాన్ని ఆనందంగా పరిపాలించుకున్నారు. ఆ దేవి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతుంది, ఏ వరం కోరితే ఆ వరాన్ని అనుగ్రహిస్తుంది. అందుకే దేవతలు కూడా వాళ్ళ కష్టాలు ఇబ్బందులు వచ్చినప్పుడు వాటిని పోగొట్టుకోవటం కోసం చండీదేవిని ఆరాధించారు. ఆ చండీదేవి వచ్చి ఇక్కడ చూడండి, రాక్షస సంహారమే ప్రధానంగా మనం భావిస్తూ ఉంటాం చాలామంది చండీదేవి అనగానే. ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే రాక్షస సంహారంతో చేయటంతో పాటుగా దేవతలకు అమ్మవారు వాళ్ళ పోగొట్టుకున్నటువంటి రాజ్యాన్ని, ఐశ్వర్యాన్ని, అధికారాన్ని తిరిగి వచ్చేటట్లుగా చేసింది. అంటే మొదటగా మహాకాళిగా, తర్వాత మహాలక్ష్మిగా, ఆ తర్వాత మహాసరస్వతిగా వచ్చినటువంటి ఈ దేవి రాక్షస సంహారం చేయటం మాత్రమే కాదు, ఐశ్వర్యాన్ని అనుగ్రహించేటువంటి దేవత, అధికారాన్ని ఇచ్చేటువంటి దేవత, సుఖ సంతోషాలను ఇచ్చేటువంటి దేవత, భోగభాగ్యాలను ఇచ్చేటువంటి దేవత చండీదేవి. ఆమె రూపాలలో ప్రధానమైనటువంటి ఈ రూపాలను గురించినటువంటి ఎన్నో విశేషాలు మనం చెప్పుకున్నాం. ముఖ్యంగా ఈ నవరాత్రి సమయంలో గనక చండీదేవిని ఎవరైనా సరే స్మరించినా, పూజించినా, స్తుతించినా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. అయితే ఏ విధంగా స్తుతించాలి, ఎలా పూజించాలి అంటే చండీ దేవతకు సంబంధించినటువంటి ఏడు వందల శ్లోకాలు ఉన్నటువంటి చండీ సప్తశతి పారాయణం చేయటం, chandi homam చేయటం, వీటితో పాటుగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారిని భావిస్తూ చేసేటువంటి చండీ నవాక్షరి మహామంత్రాన్ని కూడా జపిస్తే అమ్మ అనుగ్రహం కలుగుతుంది. అయితే ఎంతసేపటికి అమ్మవారు ఇహ అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ఇచ్చే దేవతేనా?
మోక్షాన్ని ఇవ్వదా అనంటే కోరుకున్నటువంటి వాళ్ళ కోరికను అనుసరించి ఆమె ఇహపర మోక్షములను అన్నిటినీ కూడా అనుగ్రహించేటువంటి కల్పవృక్షం వంటి దేవి ఈ చండీదేవి. ఆమెను ఉపాసించినటువంటి భక్తులకు ఎలాంటి ఫలితాలను ఇస్తుందో, వాళ్ళకి ఎటువంటి వరాలను ఇస్తుందో, ఆ దేవతను ప్రసన్నం చే వాళ్ళు ఏ విధంగా ప్రసన్నం చేసుకున్నారో అటువంటి దేవికి సంబంధించినటువంటి విశేషాలను మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.